భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీతా విలియమ్స్ గురించి ఇప్పుడు అమెరికా స్పేస్ ఏజెన్సీ నాసా మాత్రమే కాదు, భారతదేశం, ప్రపంచ ఖగోళ సైంటిస్టులంతా ఆందోళన చెందుతున్నారు. ఆమె 2025 మార్చి వరకు భూమికి వచ్చే అవకాశం లేదు అని నాసా చెప్పడంతో వారంతా అయ్యో ఇప్పుడు ఎలా అంటున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో సునీతా విలియమ్స్ పరిశోధనలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఆమె ఎంతో సురక్షితంగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే నాసా మార్చి వరకు ఆమె భూమికి వచ్చే అవకాశం లేదు అని చెప్పిందో అప్పటి నుంచి ఆందోళన ఎక్కువైంది. అందుకు కారణాలు తెలుసుకుందాం. సునీతా విలియమ్స్ 2024 జూన్లో అంతరిక్షంలోకి వెళ్లారు. అందువల్ల ఆమె తిరిగి డిసెంబర్లో భూమికి రావాలనే షెడ్యూల్ ఉండగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ షెడ్యూల్ని ఫిబ్రవరి 2025కు మార్చారు. కారణం ఆమెను తీసుకురావాల్సిన బోయింగ్ స్టార్ లైనర్లో టెక్నికల్ సమస్యలు రావడమే. అయితే ఇప్పుడు ఫిబ్రవరిలో కాకుండా షెడ్యూల్ ప్రకారం మార్చ్ లేదా ఏప్రిల్లో ఆమె రావచ్చు అంటున్నారు. కారణం ఆమెను తీసుకురావాల్సిన బోయింగ్ స్టార్ లైనర్లో మళ్లీ టెక్నికల్ సమస్యలు వచ్చినట్లు తెలిసింది. వ్యాపార దిగ్గజం ఎలన్ మస్క్ నిర్వహిస్తున్న స్పేస్ ఎక్స్పై ఇప్పుడు నాసా ఆధారపడుతోంది. ఈ కంపెనీకి చెందిన crew dragon space craft ready అవుతోంది. దీని ద్వారా సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ని మార్చ్లో భూమికి తెస్తామని నాసా తెలిపింది. సునీతా విలియమ్స్ ISSలో ఆనందంగానే, సంతోషంగానే, ఆరోగ్యంగానే ఉన్నారు. మరెందుకు ఆందోళన అనే ప్రశ్న చాలా మందికి వస్తుంది. కానీ స్పేస్ భాషలో ఇది ఆందోళనకరమైన అంశం. ఎందుకంటే అంతరిక్షంలో గ్రావిటీ తక్కువగా ఉంటుంది. అలాంటి వాతావరణంలో 6 నెలల కంటే ఎక్కువ కాలం ఉంటే ఎముకలు పెసులుగా మారి విరిగిపోగలవు. అందుకే ISSలో ఎప్పుడు ఉండే 6 వ్యోమగాముల్లో 3 ప్రతి 6 నెలలకోసారి భూమికి వస్తారు. అలాగే మరో 3 ISSలోకి వెళ్తారు. ఇలా ఎవరైనా 6 నెలలకు మించి ISSలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. సునీతా విలియమ్స్ విషయంలో అలా జరగలేదు. జూన్లో వెళ్లిన సునీతా విలియమ్స్ డిసెంబర్లో తిరిగి వచ్చేస్తే ఆమె ఎముకల్లో బరువు 10% మాత్రమే తగ్గుతుంది. అలా కాకుండా మార్చ్ లేదా ఏప్రిల్లో భూమికి వస్తే ఆమె ఎముకల్లో బరువు 15 నుంచి 20% దాకా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది ఆమె ఆరోగ్యానికి సమస్యే. అందుకే నాసా శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఆమె మార్చ్లో భూమికి రాకపోతే సమస్య మరింత జటిలమవుతుంది.